Hi friends, welcome to Palnadu kitchens. నవరాత్రులు రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదండి. అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా katte pongali వండుతారండి. దాన్ని నేను మీకు ఎలా వండుకోవాలో కుక్కర్లో చాలా తేలిక, మనకి పండగంటేనే పనులు తొందరగా కావు కదండి. చాలా కుక్కర్లో చాలా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ఒక కప్పు బియ్యము, కొన్ ఒక కప్పు పెసరపప్పు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని మనం ఆ తడంతా పోయిందాక మనం ఫ్రై చేసుకుంటున్నాము. లేకుంటే మీరు ముందుగానే ఫ్రై చేసుకొని ఒకేసారి వాష్ చేసి పెట్టుకోవచ్చండి. ఎలా వీలైతే అలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను రెండు కప్పులు తీసుకున్నాను కదా, అయితే ఒక్కో కప్పుకి మూడు కప్పుల ఆరు కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే తర్వాత అన్నం ఉడికిన తర్వాత కొంచెం లూజ్గా కావాలనుకుంటే అప్పుడైనా వాటర్ పోసుకోవచ్చండి. వేడి నీళ్ళు కొంచెం పోసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఆరు కప్పుల వాటర్ పోసి కొంచెం ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని చిటి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా, కలర్ కోసం మనకి పసుపు కూడా వేసి దీన్ని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలండి. కుక్కర్ మూత మీకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే విజిల్స్ ఎక్కువ రానిచ్చుకోవాలి. అలా కాకుండా పలుకుగానే కావాలనుకుంటే ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. నేనైతే ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. మనకి katte pongal మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుందండి. గుళ్ళల్లో పెట్టేటట్లు మనకి కొంచెం లిక్విడ్గా కావాలనుకుంటే చూసారు కదా, ఇప్పుడు వేడి నీళ్ళు నేను ఇందాక ఆరు కప్పులు వాటర్ పోసాను కదా, మళ్ళీ రెండు కప్పులు వాటర్ పోసానండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు తినటానికి గుళ్ళో పెట్టినట్టుగా చాలా బాగుంటుందండి, మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. అమ్మవారికి prasadam కదండి, కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, మళ్ళీ ఒక స్పూను జీలకర్ర, అలాగే తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. అలాగే జీడిపప్పు, నేనైతే మిరియాల బదులు మిరియాల పొడి వేస్తున్నానండి. ఎందుకంటే మిరియాలు అయితే పక్కన తీసి పెడతారండి. ఇలా పొడి చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, పోపు ఇలా వేసుకోవాలి. అల్లం కూడా తురిమి దాంట్లోనే కలిపి వేసుకున్నానండి. అది వీడియో స్కిప్ అయిపోయింది. చూసారు కదా, ఇలా కలుపుకొని మనం నైవేద్యంగా పెట్టచ్చు. ఈ వీడియో